టాలీవుడ్లో మెగాస్టార్ Chiranjeevi 10 ఏళ్ల తర్వాత రీ ఎంట్రీ ఇచ్చారు. khaidi no150 సినిమాతో ఈ సంక్రాంతికి ప్రేక్షకుల ముందుకు వచ్చిన Chiranjeevi నిర్మాతపై కనకవర్షం కురిపిస్తున్నారు. అయితే తన తనయుడైన ఖైదీ చిత్ర నిర్మాత Ram Charan కు నాన్నపై ఉండే ప్రేమ కంటే డబ్బులు సంపాదించాలన్న ఆశ ఎక్కువగా ఉందని, అందువల్ల తనను నానా హింసలు పెట్టినట్టు Chiranjeevi తన తనయుడిపై పంచులు వేశాడు. సంక్రాంతి పండగ రోజున ఖైదీ హీరో Chiranjeevi, నిర్మాత Ram Charan, దర్శకుడు వివి వినాయకులతో నాగబాబు కుమార్తె niharika యాంకర్గా ఓ టీవీ ప్రత్యేక కార్యక్రమాన్ని నిర్వహించింది. ఇందులో Chiranjeevi ని niharika ఓ ప్రశ్న వేసింది. డాడీ, నీ ఫిట్నెస్ మంత్రం ఏంటో చెబితే నేను కూడా మా నాన్నకు చెప్పి ఫిట్ చేసుకుంటా అని niharika తన పెదనాన్న Chiranjeevi ని అడిగింది. niharika అడిగిన ప్రశ్నకు పెద్దగా నవ్వేసిన Chiranjeevi కుటుంబ సభ్యుల ప్రోత్సాహం ఎంతో ముఖ్యమన్నారు. తన భార్య సురేఖ Ram Charan ఫుడ్, ఎక్సర్సైజుల గురించి నిత్యము పర్యవేక్షిస్తుండేవాడిని. ప్రోటీన్లతో కూడిన ఆహారం తీసుకుంటూ నిత్యము వ్యాయామంతో బరువు తగ్గించుకుంటూ వచ్చానని అన్నారు. ప్రతిరోజు నా ఫ్యామిలీ సభ్యుల నుంచి మంచి సపోర్ట్, ప్రేమతో నా పని సులువైంది. ఇదంతా చూస్తే అబ్బా నా మీద ఎంత ప్రేమ ఉంది అనుకునేవాడిని. కానీ ప్రేమ కాదు, వాడు సినిమా నిర్మాత. సో హీరో బాగుంటేనే కదా నాలుగు డబ్బులు వస్తాయని డబ్బు మీద మమకారంతో వాడు నన్ను నానా హింసలు పెట్టాడు. ఈ విషయం నాకు తర్వాత అర్థమైందని చిరు నవ్వుతూ చెప్పారు.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.